ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి ఒంటరితనాన్ని అనుభవిస్తూ ఉన్నావు కదా, ఎవ్వరూ లేరు అని చెప్పి బాధపడుతూ ఉన్నావు కదా తల్లి, ఈ బాబా మాట, ఈ పకీరు మాట ఒక్కసారి విను తల్లి. నీ బంధం ఇంకా నువ్వు తెలుసుకోవాల్సింది, నీ బంధం గురించి చాలా ఉందమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని అందించాలి అనుకుంటున్నారండి బాబాగారు. దానికంటే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారు. అక్క, ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరన్నా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. నేను పదే పదే ఈ గురువుగారి గురించి ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నేను జీవితంలో కష్ట సమయంలో ఉన్నప్పుడు అసలు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్నానండి. అటువంటి సమయంలో గురువుగారిని కాంటాక్ట్ అయ్యాను. గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి నేను చాలా తేలికగా బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. ఇక బాబాగారి యొక్క సందేశం విషయానికి వస్తే కనుక, తల్లి ఒంటరితనాన్ని అనుభవిస్తూ ఉన్నావు కదా, అందరూ ఉన్నా కూడా ఏకాంతంలో ఉన్నట్లుగా జీవిస్తూ ఉన్నావు కదా, నాలుగు గోడల మధ్య నీ యొక్క బాధని దిగమింగుకొని కన్నీటి రూపంలో బాధని బయటికి పంపిస్తూ ఏకాంతంగా ఉండి నాకు ఎవ్వరూ కూడా లేరు, నా జీవితం అంటూ అంటే నా జీవితం అంతా కూడా ఇలా ఒంటరిగా మిగిలిపోవాల్సిందేనా, అందరి మీద కూడా నేను కొండంత ప్రేమను ఆప్యాయతను చూపిస్తూ ఉన్నాను, నా భర్తనే ప్రాణంగా భావిస్తూ ఉన్నాను, నా భర్తకి ఏదన్నా చిన్న ఆపద కలిగినా, చిన్న నష్టం కలిగినా, చిన్న అనారోగ్య సమస్య వచ్చినా వెంటనే నా మనసు అనేది తల్లడిల్లిపోతూ ఉంటుంది. ప్రతి క్షణం కూడా నా భర్తకు ఎందుకు ఈ విధంగా అయింది, నా భర్తకు త్వరగా తగ్గేలా చూడండి బాబా అని చెప్పి ప్రతి క్షణం మీకు మొరపెట్టుకుంటూనే ఉంటున్నాను కదా బాబా. అంతేకాకుండా నా బిడ్డలకి ఏదన్నా కష్టం వచ్చినా, నా బిడ్డలకి ఏదన్నా బాధ వచ్చినా, నా బిడ్డలకి ఏదన్నా అనారోగ్య సమస్య వచ్చినా కూడా నా బిడ్డలకి ఎందుకు ఈ విధంగా జరుగుతుంది, నా బిడ్డలకి మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించండి బాబా, నా బిడ్డలు చల్లగా ఉండాలి, నా బిడ్డలు చదువులో ముందుండాలి, ఆనందంగా ఉండాలి, నేను పడిన ఏ కష్టము కూడా నా బిడ్డలు పడకూడదు, నా బిడ్డలు ప్రశాంతకరమైన జీవితాన్ని అనుభవించాలి అని చెప్పి ప్రతి క్షణం కూడా నేను నా బిడ్డల కోసం, నా భర్త కోసం తల్లడిల్లిపోతూ ఉంటాను. అయినా కూడా నాకేదన్నా అనారోగ్య సమస్య వచ్చినా, నాకేదన్నా ఒంట్లో బాగోకపోయినా, మనసు బాగోకపోయినా, చికాకుగా అనిపించినా, కోపంగా అనిపించినా, ఎందుకు ఈ విధంగా నీకు ఉంది, నీకు ఏ సమస్య వచ్చింది, నీకు ఏ బాధ వచ్చింది, నువ్వు ఎందుకు ఈ రకంగా ఆందోళన చెందుతూ ఉన్నావు, నువ్వు ఎందుకు ఇంత బాధని అనుభవిస్తూ ఉన్నావు, నీ సమస్యకు కారణమేంటి, నీ వెనుక మేమున్నాము అని చెప్పి నీకు ధైర్యాన్ని ఇచ్చేవారు, నీకు భరోసాని ఇచ్చేవారు ఎవ్వరూ కూడా లేరు అని చెప్పి ఒంటరితనాన్ని అనుభవిస్తూ ఉన్నావు కదా తల్లి. అయితే ఇక నుంచైనా కానీ ఎవ్వరూ లేరు అని చెప్పి బాధపడకు. ఎందుకు అంటే ఎవరు నీ మీద నీకు ఎంత ప్రేమని చూపిస్తున్నారు, ఎవరు నీ మీద నీకు ఎంత గౌరవాన్ని ఇస్తున్నారు, ఎవరు నీతో ఏ విధంగా నడుచుకుంటున్నారు, ఎవరు నీతో ఎలా ప్రవర్తిస్తున్నారు, ఏది మంచిగా చెప్తున్నారు, ఏది చెడుగా చెప్తున్నారు, అసలు ఎదుటి వారి యొక్క ప్రవర్తన నీ దగ్గర ఏ విధంగా ఉంటుందో అది కన్న బిడ్డలైనా కానీ, కట్టుకున్న భర్త అయినా కానీ, కన్న తల్లిదండ్రులైనా కానీ, మరి ఏ ఇతర ఇతర ఎవరైనా కానీ వారితో కూడా నువ్వు అలాగే ప్రవర్తించు తల్లి. ఎందుకంటే ఎక్కడ ఎలా ఏ విధంగా ప్రవర్తించాలో ఎదుటి వారే మనకు నేర్పిస్తున్నారు కాబట్టి వారిని బట్టి ఫాలో అయితే జీవితంలో ఎటువంటి సమస్యలు అనేవి కూడా ఉండకుండా ఉంటాయి. బిడ్డ, ఇక నుంచైనా కానీ ఎవ్వరూ లేరు అనే ఒక భావన మనసులో నుంచి తీసివేసి మనసుని ప్రశాంతంగా ఉంచుకునే ప్రయత్నం చేయి, మనసుని ఆనందంగా ఉంచుకునే ప్రయత్నం చేయి. ఎవరి కోసమో నువ్వు భూమి మీదకి రాలేదు కదా, కేవలం నీకు ఎంతో అదృష్టం అనేది రాసి పెట్టి ఉంది కాబట్టే ఈ జన్మలో నువ్వు మానవ జన్మనెత్తావు. ఈ మానవ జన్మ ఎంతో అదృష్టం చేసుకుంటేనే దక్కుతుంది. కాబట్టి ఈ అదృష్టకరమైన ఈ జన్మను లేనిపోని బాధలతోటి దుఃఖాలతోటి ముగించుకోకుండా కేవలం నీ యొక్క సంతోషం కోసం, నీ యొక్క ఆనందం కోసం, నీ బిడ్డల సంతోషం కోసం, నీ బిడ్డల ఆనందం కోసం నువ్వు గడిపే ప్రయత్నం చెయ్యి. అంతేకాని నీ వరకు వస్తే ఏదన్నా ఒక కష్టం, ఆ కష్టాన్ని ఎంతవరకు ఉంచాలో, ఎంత దూరంగా ఉంచాలో అంత దూరంగా ఉంచే ప్రయత్నం చెయ్యి. అప్పుడే జీవితంలో నువ్వు ముందడుగు వేయగలుగుతావు. బిడ్డ, ఆఖరికి నీ బంధమైనా కానీ నువ్వు ఎన్నో ఆశలతోటి కోటి కలలతోటి పెళ్లి చేసుకొని ఒకరి జీవితంలోకి నువ్వు అడుగు పెట్టినప్పుడు ఎన్నో కలలని కంటూ ఉంటావు. ఆ కలలన్నీ కూడా నిజమవ్వాలి అని చెప్పి ఎన్నో ఆశలను పెట్టుకుంటూ ఉంటావు. కానీ నీ ఆశలన్నీ కూడా పూర్తిగా బూడిదలో పోసిన పన్నీరుగా మారతాయి. నీ కలలన్నీ కూడా కల్లలుగా మారతాయి. అటువంటప్పుడు మనసంతా కూడా గందరగోళంగా, ఏదో పూర్తిగా జీవితాన్ని కోల్పోయినట్లుగా, నీకు జీవితంలో ఎవ్వరూ లేకుండా ఒంటరిగా ఏకాకిలాగా మిగిలిపోయినట్లుగా నీ మనసుకి అనిపిస్తూ ఉంటుంది. అటువంటప్పుడు నువ్వు మనసులో ఉంచుకోవలసింది ఒక్కటే ఒక్కటి ఏంటి అంటే కనుక, నువ్వు ఈ భూమి మీదకి వచ్చేటప్పుడు నీతో పాటు నువ్వు పెళ్లి చేసుకున్న నీ భాగస్వామి నీతో పాటు పుట్టలేదు. అంతేకాకుండా నువ్వు చనిపోయేటప్పుడు కూడా నీతో పాటు అదే భాగస్వామి నీతో పాటు చనిపోరు. కాబట్టి ఈ మధ్యలో ఉండే ఈ నాటకం కోసం కేవలం నీ జీవితాన్ని అంకితం చేసుకొని నీ జీవితమంతా బాధపడి ఏడ్చుకుంటూ కూర్చుంటే కేవలం నీకు వెనక్కి తిరిగి చూసుకుంటే మిగిలేది ఏడుపు మాత్రమే. కాబట్టి ఇప్పటికైనా తెలుసుకొని నీ స్వార్థాన్ని నువ్వు చూసుకొని, నీ సంతోషాన్ని నువ్వు చూసుకొని, నీ ఆనందాన్ని నువ్వు చూసుకొని, నీ తర్వాతే మరెవరైనా కానీ అనే మాటని మనసులో పెట్టుకొని జీవితంలో ముందడుగు వేయి. ఇకనైనా కానీ ఎవ్వరూ లేరు అనే మనోవేదనని మనసులో నుంచి పూర్తిగా తీసివేసి నేను ఒంటరిగానైనా కానీ ఆనందంగా జీవించగలను అని చెప్పి మనస్ఫూర్తిగా ఈ రోజు నుంచి కొత్త జీవితాన్ని ప్రారంభించు. బిడ్డ, చక్కగా లేచిన దగ్గర నుంచి ఉదయం నీ పనులన్నింటినీ కూడా సకాలంలో ముగించుకొని చక్కగా దైవారాధనలో నీ జీవితాన్ని ముందుకు నెట్టుకుంటూ వెళ్ళిపో. నీకు ఏం కావాలో, ఏది ఇవ్వాలో అన్నీ కూడా నాకు తెలుసు. ఎప్పుడూ కూడా అడుగుతూ ఉంటావు కదా తల్లి, బాబా మనసు బాధగా ఉంది, నాకంటూ ఎవ్వరూ లేకుండా పోతున్నారు, ఒంటరిగా మిగిలిపోతున్నాను, అందరి మీద ప్రేమను చూపిస్తున్నాను, కానీ నా మీద ప్రేమను చూపించే వాళ్ళే కరువైపోయారు బాబా, నా జీవితం ఎందుకు ఈ విధంగా తయారైంది అని చెప్పి ప్రతిసారి కూడా అనుకుంటూ ఉంటావు కదా తల్లి. అయితే అన్నింటినీ కూడా సక్రమంగా మారుస్తాను. ఎవరైతే నీ ప్రేమని అర్థం చేసుకోలేదో, ఎవరైతే నిన్ను దూషించారో, హేళన చేశారో, నిన్ను ఒంటరిగా మిగిలిచారో అటువంటి వారందరికీ కూడా ఖచ్చితంగా నేను బుద్ధి చెప్తాను. నీ వారు నీ విలువని తెలుసుకొని, నీ ప్రేమను తెలుసుకొని నీకు ఖచ్చితంగా దగ్గరవుతారు. దానికి కాస్త కొంత సమయం అనేది పడుతుంది. ఆ కొంత సమయం అనేది నువ్వు ఓర్పుగా ఎదురు చూశావు అంటే నీ జీవితంలో ఉండే కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోయి నువ్వు అనుకున్న సంతోషకరమైన జీవితం అనేది కొత్తగా నువ్వు ఆస్వాదిస్తావు. ఆ రోజు కోసం ఎదురు చూస్తూ ఉండు తల్లి. ఆ రోజు నేను నీకు అందిస్తాను అని చెప్పి నేను నీకు వాగ్దానం ఇస్తున్నాను బిడ్డ. అంతా కూడా మంచే జరుగుతుంది. ఏ మాత్రం మనసులో దిగులు పెట్టుకోకు. దేని గురించి కూడా అతిగా ఆలోచించకు. మనసుని ప్రశాంతంగా ఉంచుకో. ఎవ్వరూ లేరు, ఎవరి ప్రేమ దక్కడం లేదు అనే పిచ్చి ఆలోచనలు మనసులో నుంచి తీసివేసి కాస్తంత ధ్యానాన్ని చేసుకొని సంతోషకరమైన వాతావరణంలో జీవించే ప్రయత్నం చెయ్యి. అన్నీ కూడా సర్దుకుంటాయి. అర్థమైంది కదా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదా, మనం అర్థం చేసుకోవాలి. కానీ ఈ సందేశంలో చాలా గొప్ప ఆంతర్యం దాగి ఉంది. మరి ఆ ఆంతర్యం ఏందో మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది అనుకుంటున్నాను. నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.